అనాదిగా వస్తున్న ఆచారం మనిషికి మనిషికి మధ్య ఉన్న సంబంధం ఆది మానవుడి కాలంలో ఆకలి కోసం కడుపు నిండాక స్థలం కోసం బతకడం తెలిసాక ఎతకడం కోసం పేర్లు మారుతున్నా వాటిని పొందడానికి జరుగుతున్న సాంప్రదాయం పేరు మాత్రం యుద్ధం ఓసారి రాయలసీమ ప్రాంతంలో జనం దైవ సమానంగా కొరిచే ఓ రాజు ఆ రాజు కడుపున రాక్షస మృగం పుట్టింది అది అధికారకాంక్షతో రగిలిపోతూ మంచి చెడు మర్చిపోయి తనా మన భేదం లేకుండా మారణ హోమాన్ని తలపించే భీకర యుద్ధాన్ని సృష్టించి ఎదగడం ప్రారంభించింది ఈ కథ మీకు అర్థం కావాలంటే ముందు మీకు పాత్రధారుల గురించి తెలియాలి ఇది మన కథానాయకుడి వంశవృక్షం ఎడుగోరి సందింటి ఫ్యామిలీ ట్రీ అంటే వైఎస్ ఫ్యామిలీ ట్రీ వైఎస్ వెంకటరెడ్డి అనే పెద్ద మనిషికి ఇద్దరు భార్యలు మొదటి భార్య లక్ష్మమ్మ రెండో భార్య మంగమ్మ మొదటి భార్యకి ఒకే ఒక కుమారుడు ఆయనే చిన్నకొండారెడ్డి రెండో భార్య మంగమ్మకు నలుగురు మగబిడ్డలు ఐదుగురు ఆడబిడ్డలు ఈ నలుగురిలో ఒకడు రాజారెడ్డి ఆయన భార్య జయమ్మ వాళ్లకి ఆరు మంది మగబిడ్డలు ఐదు మంది ఆడబిడ్డలు అక్కడ మొదటి భార్య కొడుకు చిన్నకొండారెడ్డికి కూడా ఆరుమంది మగబిడ్డలు ఐదు మంది ఆడబిడ్డలు ఇప్పుడు మన కథకి సంబంధించినట్టు రాజారెడ్డి కొడుకుల్లో ఒకరు ఆంధ్రప్రదేశ్ గర్వం రాజశేఖర్ రెడ్డి ఇంకొకరు ఆయన తమ్ముడు వైఎస్ వివేకానందరెడ్డి అక్కడ చిన్న కొండారెడ్డి ఫ్యామిలీ నుంచి మన కథకి సంబంధించినట్టు ఆయన మగబిడ్డల్లో వైఎస్ భాస్కర్ రెడ్డి మరియు ఆడబిడ్డల్లో వైఎస్ సుగుణ వీళ్ళిద్దరూ ఇంకో ఫ్యామిలీ నుంచి కుండమార్పిడి పెళ్లిలు చేసుకున్నారు వైఎస్ భాస్కర్ రెడ్డి లక్ష్మమ్మకు పుట్టిన మగబిడ్డ వైఎస్ అవినాష్ రెడ్డి అక్కడ వైఎస్ సుగుణ గంగిరెడ్డికి పుట్టిన ఆడబిడ్డ వైఎస్ భారతిరెడ్డి ఇక్కడ మన అధినేత రాజశేఖర్ రెడ్డికి ఒక మగబిడ్డ ఒక ఆడబిడ్డ మగబిడ్డ పేరే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడబిడ్డ పేరు వైఎస్ షర్మిల ఆయన తమ్ముడు వైఎస్ వివేకానందరెడ్డికి ఒక ఆడబిడ్డ ఆమె పేరే వైఎస్ సునీత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి వైఎస్ భారతి రెడ్డినిచ్చి పెళ్లి చేశారు వైఎస్ అవినాష్ రెడ్డి భారతికి మేనమామ కొడుకు ఆయన రాజకీయ భవిష్యత్తు కోసం జరిగిన యుద్ధమే మన ఈ కథ నేను హైదరాబాద్ పోతుండాను ఇంకో రెండు దినాలువచ్చుగా తల్లి నాకు కూడా ఉండాలనే ఉండదు నాయనా కానీ హాస్పిటల్ నుండి కాల్స్ వస్తుండే పిల్లలు కూడా నాకోసం చూస్తుంటారు సరే తల్లి హాస్పిటల్ అంటుండా మీద ఎంతో మంది ప్రాణాలు ఆధారపడి ఉంటాయి ఎవరి ఆలస్యం వల్ల వాళ్లకు అన్యాయం జరగకూడదు తల్లి ఎక్కువ ఆలోచించి మీ ఆరోగ్యం పాడు చేసుకోకండి టైంకి మందులు తినండి నాయనా సరే అయితే పోయేస్తా నాయనా ఆశీర్వదించండి మంచిది క్షేమంగా పోయిరా తల్లి మాట్లాడాల మాట్లాడుకుందామా నన్నే వెళ్ళమని నేరుగా చెప్పొచ్చు కదా నా గురించి ఎందుకు పంపించడం నాది కూడా ఈ కుటుంబమే నేను మీలో ఒకటేనని ఏనాడు అనుకోలేదు కదా ఎప్పుడు వేరుగానే చూస్తారు వేరుగానే మాట్లాడతారు అంతా నా కర్మ మేము కొత్త పార్టీ పెడతాండం నాయన పేరు మీద మీరు కూడా మాతోనే ఉంటారనుకుంటున్నాను ఎవరెవరు అంతా మనకు తెలిసిన వాళ్లే గుంటూరులో దినేష్ నెల్లూరులో నరేష్ ఇంకా కడపలో మన అవినాష్ పులివెందుల రాజకీయం రాజారెడ్డి కుటుంబానికి మాత్రమే ఈయ ఇంకెవడూ అడుగు పెట్టడానికి వీల్లేదు ఏడున్న మందికి మంచి చేయాలని మేం పడ్డ కష్టం చేసిన త్యాగం కన్న కలలు మీకేమీ తెలీదు తొందరపాటు నిర్ణయాలు తీసుకోకు ఈ నియోజకవర్గం మన కుటుంబ కిరీటం మరిచిపోకు దీని గురించి మనం మళ్ళా మాట్లాడుకోవచ్చు లేచి నాయనా ఇంకో విషయం మీ దగ్గరున్న మా నాయన భూమి నాకిస్తే మీ నాయన భూమా ఇద్దరం కలిసి అంతా సంపాదించుకున్నా నా అన్న నేను వేరని ఎప్పుడూ అనుకోలేదు అన్న భూమి కొంత నా పేరు మీద ఉన్నట్టే నా దుడ్డు కూడా చాలా వరకు ఆయన దగ్గరుండిపోయిండేది అయితే ఎప్పుడుస్తుంది మా చేతికా భూమి ఏమేం రాసివ్వాలి శర్మిలకు విజయమ్మకు ఏం రాసివ్వాలి నీకేం రాసివ్వాలి చెప్పు ఇప్పుడే పిలిపిద్దాం అంటే అది ఇప్పుడే ఇచ్చేయమని కాదులే చిన్నయన నువ్వు ఇంకా ఉండనే ఉన్నావుగా మెల్లగా అన్ని చూసుకుందాంలే మనం పెట్టే కొత్త పార్టీకి నువ్వే పెద్ద దిక్కుగా ఉండాలి చిన్నాయన మిగతా చిన్న చిన్న విషయాలు సీట్లు ఎవరికి ఇవ్వాలి ఎవరిని ఎక్కడ నిలబెట్టాలి అనేవన్నీ నేను చూసుకుంటాను మరి తొందరలోనే మీటింగ్ పెట్టి అనౌన్స్ చేసేయమంటారా మీ నాయనకు నాకు రాజకీయ ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ ఆ పార్టీని వదిలి నేనెక్కడికి రాలేను ఆవిడికి ఎదిరిళ్లే ముందు ఒక్కసారి ఆలోచించుకో ఎందుకంటే నువ్వు ఎక్కడెక్కడ ఏమేం చేశావో మీ కన్నా ఆవిడికే బాగా తెలుసు నీ గతంలో ఉండే ఒక్క పేజీని బయటికి లాగిందంటే నువ్వు కూర్చుని కలగంటున్నది మొత్తం తలకిందులైపోతుంది మీరు చెప్పిన వాటికల్లా భయపడుతూ ఉంటే ఉండే చోటు నుండి ఒక్క అడుగు కూడా బయటకెయలేం అన్నిటికీ తెగించే పార్టీ పెడతాండా అండగా ఉండాలనుకుంటే రండి లేదంటే వెళ్ళొస్తానండి ఎందుకు వివేక వెనక్కి తగ్గుతుండవు పార్టీ పెద్దగా నిన్నే ఉండమని అడుగుతా ఉన్నాడు కదా నీకేమన్నా ఉంటే చెప్పు ఆడి కోపం తెప్పించి నువ్వేమో ఇట్టన్నవుతావుండవు అసలు నీ ఉద్దేశమేంటి ఈరోజు నీ కొడుకు కోసం ఇంత గట్టిగా అడుగుతుండవే వదినమ్మా వాడు నా మీద చెయ్యెత్తిన రోజు మాత్రం ఒక్క మాట కూడా మాట్లాడలేదే నేను పార్టీకి పెద్ద దిక్కంట సీట్లు ఎవరికి బాలో ఎక్కడ ఎవరిని నిలబెట్టాలో వాడే నిర్ణయిస్తాడంట వాడు ఈడికొచ్చింది నన్ను పార్టీలోకి పిలవడానికి కాదు నేను పార్టీ పెట్టుకుంటున్నా వచ్చి చేరితే చేరమని చెప్పడానికి మాత్రమే నా దారి వాడిదారి వేర్వేర్లే ఆయన నన్నలా లోపల పొమ్మంటుంటే నువ్వేం అనలేదే మీరంతా ఒకటే కదా నేనే పరాయి దాన్ని మా వాళ్ల గురించి అన్నేసి మాటలు అంటుంటే కిక్కురకుండా పక్కనే కూర్చున్నావు అయినా నువ్వేమంటావులే ఆయన కూడా మీ కుటుంబమే మీ రక్తమే కదా నేనే బయట దాన్ని ఇవన్నీ పోని ఆస్తి రాసిస్తానంటే వద్దంటావేంటి భారతి అది నా ఆస్తి నాకు ఎప్పుడు తీసుకోవాలో ఎలా తీసుకోవాలో అందరికి కలిపి అలా అయితే అమ్మా షర్మిలకు వాటాలు పోగా నాకు మిగిలేదేంది అదిగాక నేను ఆస్తి గురించి అడుగుతా ఉంటే ఆయన నాన్న దగ్గర పెట్టిన దొడ్డు గురించి చెప్తున్నాడు ఇట్టే ఇంకా ముందుకు పోతే మొదటికే మోసం వస్తాదని మధ్యలోనే ఆపేసిన్నాను ఈ అయిపోని అందరికీ లెక్కలు సక్కంగా చేస్తా ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెడతా నీ తెలివిని కనిపెట్టడం చాలా కష్టం చూడు మామా మా ఆయన ఆస్తి ఇవ్వమని అడిగితే నానా మాటలన్నీ అని పంపించాడు వీళ్ళ చిన్నాన్న మావయ్య పోయాక మా ఆయన ఒంటరివాడైపోయినాడు మేమందరం ఉండగా మీ ఆయన ఒంటరివాడేలా అవుతాడు నువ్వేమీ భయపడకు జగన్ కండగా మే ఉన్నాం ఏది ఏమైనా సరే జగనే సీఎం ఇది మార్చడానికి ఏ వచ్చినా దంచి అవతల పారేస్తా నీ ఆస్తి ఆడికి పోదన్నా ఆ ముసలోడి బేనామిలకు చావు భయం చూపిడితే చాలు పరుగెత్తుకుంటూ నీ పక్కకొచ్చి చేరతారు వద్దన్నా వాళ్లంతట వాళ్లే వచ్చి నీ ఆస్తి నీకిచ్చిపోతారు వివేక పవర్లో ఉండగా నువ్వు చెప్పిన ఏ ప్లాను వర్కౌట్ కాదు కొట్టినా కోసినా వివేకాను కాదనే దమ్ము ఆ బినామీలకు రాదు ముందు మీరు గా బలపడితేనే ఏవైనా చేయగలరు ఆయన మనం పెట్టి కొత్త పార్టీలోకి రమ్మంటే రానన్నాడు అసలు మనం పార్టీ పెట్టడమే ఆయనకి ఇష్టం లేదు పైగా మనం పార్టీ పెడుతుండే వస్తాడు లేకపోతే ఆయనకు నేనే అపోనెంట్ గా నిలబడతాను అప్పుడు ఆయన ఏం చేస్తాడో నేను చూస్తాను నువ్వు వివేకాకి పోటీగా వెళ్తే అతనికి కోపం వస్తుంది వివేకా కోపం వాలికొన్న వరం లాంటిది ఎదురుగా ఎవడున్నా సరే సగం బలం ఇట్టేలాగేసుకుంటాడు జగనన్న ముందు వివేకా ఎంతనైనా అయినా ఈ కడప రాజకీయం మనకేమైనా కొత్త రాష్ట్ర రాజకీయానికి కడప రాజకీయానికి జింక పిల్లకి పెద్ద పులికి ఉన్నంత తేడా ఉంటాది ఇది తెలియకే ఎంతోమంది నాయకులు చాలా తొందరగా సచ్చిపోయి ఉండారు మన పెద్ద పులి రాజశేఖర్ రెడ్డి అంతటోడే కడపలో నెగ్గాలంటే వివేక అవసరమై ఉండాడు అది స్వయంగా ఆయనే ఒప్పుకున్నాడు ఇప్పుడేం చేద్దామంటావు ఏమి చేసినా విజయమే చేయాల మా ఆయన వల్లే కాలేదంటే ఆవిడల్ ఏం చేస్తుంది మామా విజయం అంటే చాలా గౌరవం ఆవిడ ఎలక్షన్ లో నిలబడతాదంటే వివేక పోటీలో కూడా ఉండడు ంతలా మారాలని ఒకడి రాజకీయ స్వార్థానికి సాయంగా దాన్ని మరింత బలంగా మార్చే దిశగా కొన్ని శక్తులు పనిచేయసాగా అదే అదునుగా తన అధికార దాహానికి అయిన వాళ్ళనే కాకుండా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరిని వాడుకోవడం మొదలుపెట్టింది వదినమ్మా ఇలా సడన్ గా వచ్చారు ఏదైనా మాట్లాడాలా వివేక ఆయన చనిపోయాక నువ్వు చాలా మారిపోయిండవప్పా ఆస్తి గురించి వస్తే కొడుక్కి షర్మిలకి నాకు సపరేట్గా ఇస్తానని చెప్పుండవు జగన్ మనసు ఎంత బాధపడుడాదో తెలుసా మాలో మాకే నువ్వు గొడవ పెట్టబోతుండవు ఈరోజు నేను మీకో దుర్మార్గుడులా కనిపిస్తుండానేమో నా మాట మాత్రం మీరు మర్చిపోగాకండి ఏదో ఒకరోజు మిమ్మల్నిద్దరినీ ఆ జగన్ భారతి రోడ్డు మీద నిలబెడతారు అప్పుడు తెలుస్తుంది మీకు ఈ వివేకా మాట విలువ అలాంటి పరిస్థితి మాకెందుకు వస్తుంది చిన్నాయనా లేనిపోని భయాలు ఎందుకు పెడుతున్నారు మాకు పార్టీలోకి రా చిన్నాయనా నువ్వు కాని పార్టీలోకి రాకుంటే మేమే నీకు ఎదురు నిలబడాల్సి వస్తుంది అంటే నాకు పోటీగా నిలబడతారా మీరు ఇది చెప్పి రమ్మని పంపినాడా జగన్ మిమ్మల్ని నన్ను మీ అన్నలాగే చూసుకుంటానని చెప్పు అందులో మాత్రం నిజం ఉన్నా నా కొడుకుని గెలిపిస్తానని నాకు మాట ఇవ్వవేక అయ్యా मैडम मैडम फोन जी सर हेलो नमस्ते विवेक जी आपने वादा किया था कि आप पार्टी के प्रति वफादार रहेंगे इस वादे को निभाते हुए इस बार आपको कांग्रेस पार्टी के लिए पुलविंदला से चुनाव लड़ने होगी अगर आप हमारे साथ खड़े रहोगे तो हमें बेहद खुशी होगी विवेका जी आप सुन रहे हो काजी आप जैसा कहेंगे वैसा ही होगा मैडम शुक्रिया आई प्रॉमिस यू आई एम गोइंग टू कॉन्टेस्ट इन पुलिवेन्दुला कॉन्स्टेंसी ओके मैडम थैंक यू వదినమ్మా ఇచ్చిన మాట వెనక్కి తీసుకోలేను అలాగని చనిపోయిన మా అన్న కుటుంబానికి అన్యాయం చేయలేను నా ఇంటి తొక్కి కన్నీటితో అడిగిన మీ మాటను కాదనలేను మీకు నేను మాటిస్తున్నాను ఈసారి ఎలక్షన్లలో మీకు పోటీగా నేనే నిలబడతాను కానీ మీరే గెలుస్తారు గెలిపిస్తాను దీన్నెవ్వరూ మార్చలేరు ధైర్యంగా పోయిరా